నిర్మల్ జిల్లాలో స్వచ్ఛ భారత్ మిషన్ ఎంతో మార్పు తీసుకొచ్చింది. పచ్చదనం, పరిశుభ్రతతో జిల్లా కొత్త అందాలను సంతరించుకుంది. అంతేకాదు ఎన్నో అవార్డులను సైతం దక్కించుకుంది. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
स्वप्न गांधी जी का अब साकार करना है, स्वच्छता का देश में त्योहार करना है।
నిర్మల్ జిల్లాలో స్వచ్ఛ భారత్ మిషన్ అద్భుతంగా అమలు చేస్తున్నారు. జిల్లాలో మొత్తం 19 మండలాలుండగా ఇందులో 240 గ్రామ పంచాయతీలు, 420 రెవెన్యూ గ్రామాలున్నాయి. ఈ గ్రామాలన్నింటిలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతున్నాయి. ప్రతి మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యం, మొక్కల పెంపకం, సుందరీకరణ కొనసాగుతోంది.
स्वप्न गांधी जी का अब साकार करना है, स्वच्छता का।
నిర్మల్ జిల్లా కేంద్రంలో బహిరంగ మల విసర్జనను నిషేధించారు. ప్రతి ఇంటికి కేంద్ర ప్రభుత్వ నిధులతో మరుగుదొడ్లను నిర్మించారు. మున్సిపాలిటీ అధికారులు ఇచ్చే షెడ్యూల్ ప్రకారం పారిశుద్ధ్య కార్మికులు ఆయా వార్డులకెళ్లి మురికి కాలువలను శుభ్రం చేస్తున్నారు. రోడ్లపై చెత్తను ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారు. ఇలా నిర్మల్ జిల్లా కేంద్రంతో పాటు పరిసర గ్రామాలు స్వచ్ఛ మిషన్లో భాగమయ్యాయి. అయితే ఈ కార్యక్రమాలన్నింటిలో భైంసా అగ్రగామిగా ఉంది. స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమం ద్వారా భైంసా రూపురేఖలు మారిపోయాయని అంటున్నారు స్థానికులు.
నరేంద్ర మోడీ గారు ఒక ఆదర్శవంతంగా స్వచ్ఛ భారత్ మిషన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మిషన్ ప్రారంభమై 10 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా ఏదైతే మా భైంసా పట్టణంలో స్వచ్ఛ భైంసా, అదేవిధంగా స్వచ్ఛ భైంసా మున్సిపాలిటీ ఏదైతే మా వర్కర్స్ ఉన్నారో, మా శానిటేషన్ సిబ్బంది ఉందో, ప్రతిరోజు చెత్తను సేకరించి ఆ చెత్తను మా డంప్ యార్డ్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా మా భైంసా పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పారిశుద్ధ్య కార్మికులది. అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ మిషన్ పథకం ప్రారంభించి 10 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా ఏదైతే మహిళల కోసం మరుగుదొడ్ల విషయంలో కూడా చాలా స్వచ్ఛమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది.
భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల క్రితం తను ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో స్వచ్ఛ భారత్ మిషన్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఆ కార్యక్రమంలో భాగంగా మన భైంసా పట్టణంలో మరి స్వచ్ఛ భారత్ మిషన్ పథకం భాగం చూస్తూ ఉంటే కోట్ల రూపాయలు వెచ్చించి భైంసా పట్టణంలో.
నిర్మల్ జిల్లాలో చేపట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాలతో మొత్తం 396 ఓడిఎఫ్ గ్రామాలు ఎంపికయ్యాయి. దీనిపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్వచ్ఛ భారత్తో రోడ్లన్నీ పరిశుభ్రంగా, గ్రామాలు పచ్చదనంతో కలకలాడుతున్నాయని చెప్తున్నారు. ప్రధాని మోదీ పిలుపుతో అన్ని గ్రామాల్లో ఈ మిషన్ నిర్విరామంగా కొనసాగుతోందంటున్నారు. Bureau report, Doordarshan news.